Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో చూస్తున్నారు కదండి. సో ఈ రోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో సో మండి వాళ్ళు వచ్చేసి ఓఆర్ఎస్లో వచ్చేసి ఇస్తున్నారండి. అంటే ఇక్కడ చాలా స్టాక్ వస్తుంది కదండి. సో మార్నింగ్ 8:30కి స్టార్ట్ చేస్తే 12 అండ్ 1 PM అయినప్పటికీ యాక్షన్ అనేది అయిపోవడం లేదు. సో బయ్యర్స్ వచ్చేసి 5 మండీల నుంచి, సారీ, 4 మండీల నుంచి 5 మండీల వరకు ఫుల్గా వస్తుంది స్టాకు. అన్ని మండీలు తిరిగేసరికి సో వాళ్ళైతే అలసిపోతున్నారు అండ్ ఫార్మర్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు. సో అనేసి ఇక్కడ ఇలాగనమాట మండి వాళ్ళే ఇస్తున్నారండి. అంటే డబ్బు కనేం కాదు. సో మీకు చాలామందికి తెలియదు కాబట్టి సో ఫ్రీగా ఇస్తున్నారనమాట. అంటే వాళ్ళని పుషప్ చేయడానికి, ఎనర్జీ రావడానికి ఓఆర్ఎస్లు ఇస్తున్నారనమాట. అండ్ ఇప్పటి నుంచి మేబీ డైలీ ఇస్తారండి. సో లాస్ట్ టైం కూడా సేమ్ టు సేమ్ స్టాక్ ఎక్కువగా వస్తాయి. కొంచెం స్టాక్ వచ్చినప్పుడు తక్కువ అయిపోతుంది, వాళ్ళు కూడా ఫ్రీగా ఉంటారు, ఎనర్జీగా ఉంటారు. సో ఇప్పుడు వచ్చేసి చాలా టైం పడుతోంది కాబట్టి సో ఈ విధంగా అనమాట. అండ్ బయ్యర్స్కి అయితే కంపల్సరీ ఇస్తున్నారండి. అండ్ ఫార్మర్స్ కూడా చాలామంది తీసుకుంటున్నారనమాట. ఇది అండి ఇన్ఫర్మేషను. అండ్ ఇక్కడికి వచ్చేసి చాలా అంటే చాలా స్టాక్ వస్తుంది అండ్ పెరిగే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మంచి ప్రైజెస్ వెళ్ళాలని ఆశిస్తున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ వెళ్ళిందండి. మొన్నటితో పోలిస్తే కనుక ఈరోజు ప్రైస్ బెస్ట్ అని చెప్పొచ్చు. Thank you.